అందరికీ నమస్కారం, నేను మీ కిరాక్ ఆర్పీని. రీసెంట్గా రోజా కారు దిగి దిగ్గానే ఒక ప్రెస్ మీట్ పెట్టింది, ఒకసారి చూద్దాం.
జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ఆ జన సమూహాన్ని, జన సునామీని చూసి భయపడి రాత్రికి రాత్రి జీవోని తయారు చేసి తల్లికి వందనం అని చెప్పి మాట్లాడారు.
ఇక్కడ ఆర్కే రోజా అంటుంది, జగన్మోహన్ రెడ్డి వెనక నుంచి వస్తున్నటువంటి జన సంద్రాన్ని, జన సముద్రాన్ని చూసి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం భయపడిపోయి తల్లికి వందనం అమలు చేశారు రాత్రికి రాత్రి అంటుంది. నేను రోజాను సూటిగా ప్రశ్నిస్తున్నా, బాబాయిని చంపేసి గొడ్డలు వేటుని గుండె పోటు అని చిత్రీకరించినంత ఈజీ కాదు రాత్రికి రాత్రే తల్లికి వందనం అమలు చేయడం అంటే. రాత్రికి రాత్రే భయపడిపోయి వేల కోట్ల రూపాయల్ని తల్లుల అకౌంట్లోకి ఎలా వేస్తారు? నువ్వే చెప్పాలి, నాకు అర్థం కావడంలే. అర్థం చేసుకోను కదా మనం మాట్లాడాలా.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన 84 లక్షల మంది తల్లులకి ఇవ్వలేని వాళ్ళు ఇక ఇద్దరుంటే 30, ముగ్గురుంటే 45 ఎలా ఇస్తారో నాకు.
ఎలా అయినా ఇస్తారు. ఎలా ఇస్తారు? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు కదా, ఒకరికి 15,000, ఇద్దరు 30,000, ఒకరికి 45,000, నలుగురికి 60,000 ఎలా ఇస్తారు? విషన్ ఉంటే ఇస్తారు. విషన్ ఉన్న విలువైన విజనరీ పర్సన్ కాబట్టే ఇచ్చాడు. సంపదని ఎలా సృష్టించాలో తెలుసు కాబట్టే ఇచ్చాడు. మరి పింఛను కూడా 4,000 రూపాయలు టంచన్గా 1వ తారీఖు ఎలా ఇస్తున్నాడు? అలానే తల్లికి వందనం కూడా అమలు చేస్తున్నాడు. మనం ఇవ్వలేం కదా, మనం ఇవ్వలేకపోయినాం కదా, అవతల ఇచ్చారు కదా, అందరూ పండుగ చేసుకున్నారు కదా, ప్రూఫ్స్తో సహా అన్ని సోషల్ మీడియాలో కూడా చక్కలు కొడుతున్నాయి కదా. మనం ఇవ్వలేం, మనకి ఎంతసేపు కూడా కబ్జాలు చేయాలి కదా, మనుషుల్ని చంపేయాలి కదా, మనం ఇవ్వలేం కాబట్టి మిగతా వాళ్ళు ఇస్తారు. అందరూ అన్నలా ఉండరు కదా.
సో ఈ రోజు ఒక కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో, చంద్రబాబు మేనిఫెస్టోని గుర్తుకు తెస్తూ అంటూ ఈ QR code ఉంటుంది. దీన్ని వాళ్ళ వాళ్ళ ఫోన్ లో వాళ్ళు వాళ్ళు ఓపెన్ చేస్తే చంద్రబాబు నాయుడు, Pawan Kalyan గారు ఎన్నికల ముందు ఏం చెప్పారు 2024లో.
ఇక్కడ ప్రజలారా ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి, గమనించాలి. ఇక్కడ ఆర్కే రోజా ఒక QR కోడ్ను చూపిస్తుంది, రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో. దీన్ని ఓపెన్ చేస్తేనంట చంద్రబాబు నాయుడు గారు ఏం హామీలు ఇచ్చారు, ఇప్పటి వరకు ఏమీ చేయలేదో, మీ ఫోన్లు మీ సెల్ ఫోన్లు తీసుకొని దీన్ని స్కాన్ చేయండి, అన్నీ తెలిసిపోతాయి అంటుంది. నేను ఒక స్కాన్ చూపిస్తా, ఇది ఒకసారి చూడండి. మీరు ఆర్కే రోజా చెప్పిన QR code scan చేశారు లేదో నాకు తెలియదు, కానీ చేయాల్సిన అవసరం కూడా లేదని నాకు తెలుసు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటని తూచా తప్పకుండా ముందుకెళ్తా ఉన్నాడు, అది అందరికీ తెలుసు. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ QR కోడ్ని స్కాన్ చేయండి. మీ మీ మొబైల్లో స్కాన్ చేస్తే దీంట్లో ఉండే డేటా బయటకు వస్తుంది. గడిచిన 2019 నుంచి 2024 మధ్యన జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు ఎలా నెరవేర్చాడు, అవి ఎలా ఘనతని చేకూర్చాయి, ఎలాంటి స్థాయిలో ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యక్తిత్వం ఎలాంటిది, ఆయన నవరత్నాలు ఎన్న నాణ్యతమైనటివి కూడా ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయండి. అప్పుడు మీకు నిజానిజాలు ఏంటి అనేది బయటపడతాయి. రోజా స్కాన్ ఎందుక, రోజా కోడ్ ఎందుక స్కాన్ చేయడమా? ఈ స్కాన్ చేయండి, మీకు వచ్చిందని నేను అనుకుంటున్నాను. మళ్ళీ ఆర్కే రోజా ఒక మాట చెప్తుంది, మీ మీ మొబైల్లో ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయండి అంటుంది. మరి జగన్ అన్నేమో ఆ రోజుల్లో రజని నాకు అసలు ఫోనే లేదు, ఫోన్ ఉన్నా కూడా నాకు అసలు నెంబరే లేదు అన్నాడు. మరి అన్న దగ్గర ఫోన్ లేనప్పుడు మరి నువ్వే వెళ్ళాలా, నువ్వే వెళ్ళి నీ మొబైల్ తీసి అన్నకిస్తే అన్న స్కాన్ చేసి చూస్తాడు. మళ్ళీ అదొక భయం తల్లి, నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు బాబాక, అన్న దగ్గర చాలా ఆయుధాలు ఉంటాయి, ఇట్ట తీసి ఇట్ట తీసి అట్ట పడేసి వెళ్ళిపో, ఆయన చూసుకుంటాడు. లేకపోతే ఎలాంటి పరిస్థితితో నేను ప్రత్యేకంగా నీకు చెప్పక్కర్లే. కాబట్టి ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయండి. నేను డీటెయిల్స్ చెప్పను, అన్నీ అందులో పొందుపరిచాను.
వాళ్ళు అధికారంలోకి వస్తే జూన్ నుంచే ఏమేమి ఇస్తాము అని వాళ్ళు మాట్లాడారు. అండ్ ఏ ఆంక్షలు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా మేము అందజేస్తాం, మేము ఇచ్చిన మేనిఫెస్టోని చెప్పడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినవి కూడా మేము కంటిన్యూ చేస్తామని చెప్పి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఎలా
నేను ఇంతకుముందు కూడా చెప్పి ఆర్కే రోజా క్యూఆర్ కోడ్ కానీ స్కాన్ చేయమని కానీ వాళ్ళకి పెడితే నువ్వే నివ్వేరిపోతావు. ఎందుకంటే ఇంతకుముందు కూడా చెప్పా, ప్రతి నెల 64 లక్షల మందికి అర్హులైన వాళ్ళందరికీ కూడా 4,000 రూపాయలు పింఛను టెన్షన్గా అందిస్తున్నారు. 16,347 పోస్టుల భర్తీకి మెగా డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేశారు. 203 అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు. కేంద్రం నుంచి అన్ని నిధులను కూడా మంజూరు చేయించుకుంటా ఉన్నారు. నేను ఇలా చెప్పుకుంటూ పోతే చంద్రబాబు నాయుడు గారి ఒక చరిత్రని నేను ఎంతో ముందు కూడా నీకు చెప్పడం జరిగింది. క్యూఆర్ కోడ్ అవసరం లేదు, కిరాక్ ఆర్పీ చెప్తే ఇది వాస్తవంగానే ఉంటుంది. రోడ్లు ఇంత ముందుతో పోలిస్తే బ్రహ్మాండమైన రోడ్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. బడుగు బలహీన అన్ని వర్గాలను కూడా సమంగా చూస్తున్నారు.
ఇది ఈవీఎంల విజయమే, ఇది కూటమి విజయం కాదు అనేది అర్థం చేసుకున్నారు.
ఈవీఎంలు మోసం చేసే అంటున్నావు. నేను క్వశ్చన్లు అడగతా, వాటికి నువ్వు సమాధానం చెప్పు చూద్దాం. సొంత చెల్లిని కన్న తల్లిని బయటకు పంపాడు, బాబాయిని పైకి పంపాడని ప్రజలకు తెలిసినా ప్రజలు మీకే ఓట్లేశారు. కాకపోతే ఈవీఎంలే మోసం చేసే అంటావు. తోటా చంద్రయ్య, నన్ను సుబ్బయ్య, డాక్టర్ సుధాకర్, డ్రైవర్ సుబ్రహ్మణ్యం, అమర్నాథ్ గౌడ్ లాంటి వాళ్ళని ప్రత్యక్షంగా చంపేశాడని ప్రజలకు తెలిసినా ప్రజలు మీకే ఓట్లేశారు. కాకపోతే ఈవీఎంలే మోసం చేసే అంటావు. కల్తీ మద్యంతో లివర్లని, గంజాయితో చదువుకునే పిల్లల్ని నాశనం చేశాడని ప్రజలకు తెలిసినా ప్రజలు మీకే ఓట్లేశారు. కాకపోతే ఈవీఎంలే మోసం చేసే అంటావు. కొడాలి నాని, వల్లభనేని వంశీ, శ్రీరెడ్డి, వర్రా రవీందర్ రెడ్డి, పంచ ప్రభాకర్, పోసాని కృష్ణమురళి, బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళ చేత ప్రత్యక్షంగా ఆడవాళ్ళని బూతులు తిట్టించారని తెలిసినా ప్రజలు మీకే ఓట్లేశారు. కాకపోతే ఈవీఎంలే మోసం చేసే అంటావు. మైన్స్, వైన్స్, గ్రావెల్, ఇసుక అన్యాయాలు, అక్రమాలు, దందాలు, దౌర్జన్యాలు, కిడ్నాపులు ప్రత్యక్షంగా చేశారని ప్రజలకు తెలిసినా ప్రజలు మీకే ఓట్లేశారు. కాకపోతే ఈవీఎంలే మోసం చేసే అంటావు. ఈవీఎంలు మోసం చేయలేదు, మీరు ప్రజల్ని మోసం చేస్తే ప్రజలు మీకు ఓటేస్తున్నట్లు మోసం చేశారు. ఈవీఎంలు అనేటివి జగన్ కాదు, రోజా కాదు, వైఎస్ఆర్సీపీ నాయకులు కాదు మోసం చేయడానికి. వాటికి కూడా ఒక పద్ధతి అంటూ ఉంటుంది.
2024లో ఈవీఎంలో పనిచేస్తే 2019లో కూడా అవే ఈవీఎంలు ఉన్నాయి. కాబట్టి మైండ్ పెట్టుకొని మాట్లాడు. నీ డ్రామాలు జూనియర్స్ ముందు ఆడు, పొలిటికల్ సీనియర్స్ ముందు కాదు. ఇక మోటాముళ్ళు సర్దుకో, వయసుకు తగ్గ పాత్రలు వస్తే ఒప్పుకో. నీ రాజకీయ భవిష్యత్తు సమాధి, మీ అన్న పెద్ద ఉన్మాది. ఒకసారి వీడియోలోకి వెళ్దాం.
అందుకే ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి భయం వేసి జూన్ 18లో అది ప్రైవేట్ వెహికల్ కింద ఆయన పడ్డాడు. కానీ ఏమీ జరగలేదు. ఆయనకు ఒక సైడ్ కొంచెం స్వల్ప గాయాలు అయితే
ఇక్కడ ఆర్కే రోజా చెప్తుంది, మొన్న రెంటపాల అనే గ్రామంలోకి సత్తెనపల్లి నియోజకవర్గంలో ఒక వ్యక్తిని అదే బెట్టింగులు పెట్టి అన్న గెలుస్తాడు అన్న గెలుస్తాడు ఐప్యాక్ టీం చెప్పడం వల్ల అనిల్ కుమార్ యాదవ్ ప్రోత్సాహంతో 30 కోట్ల రూపాయలు పోగొట్టుకొని ఆ మనిషి చావుతో పోరాటం చేసి చనిపోయాడు. ఆ మహానుభావుని చూడడానికి ఈ మహానుభావుడు వెళ్తా ఉంటే ఆ వెహికల్ కింద సింగయ్య అనే వ్యక్తి ముందర టైర్ కింద పడిపోయాడు. తర్వాత ఫస్ట్లో అది అర్థం కాలేదు ఎవరికి, కానీ డ్రోన్ కెమెరా సాక్షిగా ఆయన కింద పడడం జరిగింది. అతను వెంటనే లాగి పక్కన ఉండేటువంటి తుప్పల్లో పడేశారు. లేట్ అవడం వల్ల అతను చనిపోయాడు. ఈవిడ చెప్తుంది ఆయన కంట స్వల్ప గాయాలంట, చిన్న గాయాలు తగిలాయంట. ఏంది మీకు తెలియదు, అంత పెద్ద వెహికల్కి ఇంత పెద్ద టైర్ ఉంటుంది, నా ఎత్తు టైర్ ఉంటుంది, ఆ టైర్ దగ్గర ఆయన కింద పడిపోతే స్వల్ప గాయాలు తగిలినాయంట. నాకు అర్థం కాని విషయం ఏంటంటే రోజా, ఆ రోజుల్లో మీ అన్నకి ఇంత గులకరాయి తగిలితేనే 7 నుంచి 7 దాకా పెద్ద బ్యాండ్ వేసాడు కదా, మరి అంత టైర్ కింద పడ్డ వ్యక్తికి స్వల్ప గాయాలు ఎట్ట తగిలినాయి? ఇంత లాజిక్ నువ్వు ఎట్ట మర్చిపోయినావు? అదేమన్నా చిన్న కొబ్బరికాయ అనుకుంటున్నావా పట్టించుకోకుండా వదిలేయడానికి? మనిషి తలకాయ కదా. నేను ఆ విజువల్స్ కూడా చూపించకూడదు పదే పదే, అది కరెక్ట్ కూడా కాదని చెప్పట్లేదులే. కానీ ఆ మనిషి అదేదో సినిమాలు చెప్తారు, బాహుబలి సినిమాలో అంత పెద్ద విగ్రహం కొంతమందినైనా పట్టణ పెట్టుకోదా అంటాడు. అలా చెప్తుంది ఈవిడ. ఆ మనిషి చనిపోయాడు. ఒక దళిత కార్యకర్త ఒక మనిషిని పరామర్శించడానికి వాళ్ళ కుటుంబం దగ్గరికి వెళ్తుంటే ఇంకో ముగ్గురిని చంపేసిన వ్యక్తి అతను. మళ్ళీ ఆయన చాలా సంతోషపడి ఉంటాడు, అబ్బయ్యా మంచి పని జరిగింది, ఇతను కానీ చనిపోతే మళ్ళీ ఇంకో పరామర్శకు రావచ్చు, ఇంకొక అకౌంట్లో వేసుకోవచ్చు అనే దురుద్దేశం వీళ్ళు అన్నది. ఇంకోసారి చూద్దామనండి.
108లో హాస్పిటల్కి పంపించామని చెప్పి యాక్సిడెంట్ చేసిన ప్రైవేట్ కారు నెంబర్ ని డిస్ప్లే చేస్తూ ఆ కార్ని సీజ్ చేయడం కూడా జరిగింది. మళ్ళీ జూన్ 22కి
మా నీకు కొంచెం జ్ఞానం తగ్గినట్టుంది, మైండ్ కొంచెం పెంచుకోవాలా. ఒకడు ఒక కత్తితో నరికితే కత్తి సీజ్ చేస్తే న్యాయం జరిగినట్టు కాదు. ఒకడు తుపాకీ పెట్టి కాల్చేస్తే ఆ బుల్లెట్ని ఆ గన్నని సీజ్ చేస్తే ప్రాణం తిరిగి రాదు. అదేవిధంగా ఒక కారుతో గుద్దేస్తే ఆ కారుని సీజ్ చేస్తే దానివల్ల వాళ్ళకి న్యాయం జరగదు, అది చట్టం కాదు. ఎవడైతే గన్నతో కాల్చాడో ఆ గన్నని ఎవరు పట్టుకున్నారు, ఎవరు ప్రేరేపించారో చట్టానికి కావాలి. ఒక కారుతో గుద్దేస్తే కారుకి ప్రాణం ఉండదు, కారు పోయి పాత కక్షలు పెట్టుకోదు. ఆ కారుని ఎవరు నడిపారు, ఎవరు నడపమన్నారు, ఎవరు కక్ష సాధింపు చేశారన్నది పట్టుకుంటారు చట్టం. మరి ఆ రోజుల్లో ఎయిర్పోర్ట్లో సీను అనే వ్యక్తి కోడి కత్తితో పొడిస్తే కోడి కత్తిని సీజ్ చేస్తే సరిపోతుంది కదా, మరి అతని మీద ఎందుకు కేసు పెట్టారు? అతని జీవితాన్ని ఎందుకు నాశనం చేశారు? అతను ఎందుకు నరక యాతన అనిపిస్తున్నాడు? ఇప్పుడు మీ దాంట్లో బోరుగడ్డలు, పంచప్రభాకర్, వర్రా రవీంద్ర రెడ్డి, శ్రీరెడ్డి, నువ్వు, మీరందరూ కూడా దారుణమైన బూతులు మాట్లాడినారు. వల్లభనేని వంశీ అసెంబ్లీ సాక్షిగా ఆడవాళ్ళని అవమానించాడు. ఆ రోజు నువ్వు వచ్చి మరి చట్టం ముందు వాళ్ళు నోరు మూసేశారు, నోరు సీజ్ చేసేశారు అంటే అవదు. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు శిక్ష పడుతుంది అంతే. ఇప్పుడు నువ్వు కూడా నేను నోరు మూసేశాను, కాముగా ఉండిపోయాను, నా నోరు సీజ్ చేశారంటే అవదు. అంతకుముందు చేసిన తప్పులకు నువ్వు శిక్ష అనిపించి తీరాల్సిందే.
ఎలా మారింది? జగన్మోహన్ రెడ్డి గారు కారు కింద ఒక తలకాయ దొల్లినట్టు వాళ్ళు ఒక వీడియోని సోషల్ మీడియాలో రిలీజ్ చేసి దాని మీద షర్మిల గారితో, పయ్యావుల గారు కేశవతో,
ఇక్కడ ఈవిడికి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. కానీ 100% డ్రోన్ షాట్లో దొరికింది. ప్రతి దానికి కూడా ఒక టెక్నాలజీ ఉంటుంది. అది ఏఐయా సిఐయా ప్రతి ఒక్కటి వాళ్ళు కనిపెడతారు. నువ్వేం టెన్షన్ పడబాకు. అన్న గురించి పాత జ్ఞాపకాలు, అన్న చేసిన పాపాలు చూసిన ప్రతి ఒక్కరికి అది కరెక్ట్ అనే నమ్ముతారు. నమ్మించాల్సిన అవసరం లేదు. అసలు పరామర్శించడానికి వెళ్తున్న వ్యక్తి యొక్క పరిస్థితి తెలిస్తేనే తెలిసిపోతుంది అన్న యొక్క ఆలోచన జ్ఞానం ఎంతవరకు వెళ్తుండదు అనేది. కొన్ని రోజులు ఆగు, అన్నీ నిజానిజాలని మొత్తం జనాలకి తెలుసు.
అలాగే చంద్రబాబు నాయుడు గారు హోంమంత్రి ఎలా మాట్లాడిన తర్వాత ఎస్పీ గారు అవును జగన్ గారి కారు కిందే జరిగింది అని మాట్లాడారు అంటే మీరు అర్థం చేసుకోవాలి. ఈ రోజు ఆవిడ బాడీ లాంగ్వేజ్ కానీ ఆవిడ భాష కానీ చూస్తే అర్థమవుతుంది.
అసలు ఆర్కే రోజాకి ఎదుటి ఆడవాళ్ళ యొక్క బాడీ లాంగ్వేజ్ గురించి కానీ భాష గురించి మాట్లాడే అర్హత లేదు. నీ భాష గురించి ఈ ప్రపంచంలో ఎవరిని అడిగినా చెప్తారు. నువ్వు ఒక ఆడపడుచులాగా, ఒక మహిళలాగా ఏ రోజు మాట్లాడలా. మళ్ళీ నువ్వు తిరుపతి అమ్మాయి అని చెప్పుకుంటావు, మాకు సిగ్గుచేటు. అనిత గారి గురించి మాట్లాడే అవకాశం కూడా నీకు లేదని నేను కోరుకుంటున్నా. నీకు అంత జ్ఞానం కానీ పరిణితి కానీ పరిమితి కానీ లేదు. నీ బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది అనేది నేను మాట్లాడదలుచుకోలేదు. ప్రజలు నీ గురించి ఎలా మాట్లాడుకుంటారనేది నీకు కూడా తెలుసు. నువ్వు బాడీల గురించి, బాడీ లాంగ్వేజ్ల గురించి మాట్లాడబాక, అవి రెండు నీకు సూట్ అవ్వు. ఆ పదాలు నీ నోటుకుండా వచ్చాయంటే బయట వాళ్ళకి పచ్చి బూతుల్లో వినబడతాయి.
కాలు మీద కాలు వేసుకొని, చుడిదార్ వేసుకొని, మేకప్ వేసుకొని.
ఇదిగోయ్యా ఆర్కే రోజా చివరిలో భలే మాట చెప్పింది. హోంమంత్రి అనితా గారంట కాలు మీద కాలు వేసుకొని చుడీదార్ వేసుకొని మేకప్ వేసుకొని కూర్చొని ఉంది అంటుంది. ఇప్పుడు కాలు మీద కాలు వేసుకుంటే నీకేమైనా సమస్య వచ్చిందే? చుడీదార్ వేసుకుంటే నీకేమన్నా సమస్య వచ్చిందే? మేకప్ వేసుకుంటే నీకేమైనా సమస్య వచ్చిందే? మేకప్ గురించి మాట్లాడుతూ ఉండవు. నువ్వు తీసేసిన మేకప్ను కానీ తీసుకెళ్తే ఆంధ్రప్రదేశ్లో ఉండే రోడ్లన్నీ పూర్తి చేయొచ్చు. నీ మేకప్ ఆంధ్రప్రదేశ్ ఉండే అప్పు కన్నా పెద్దది. ఒక 40 ఫ్లోర్లు ఉంటాయి కదా, దాని పైనుండే పైకప్పును కూడా నీ మేకప్తో పూర్తి చేయొచ్చు. మొన్న ఎవరో అంటున్నారు, నగిరికి వెళ్ళాము, కొండలు గుట్టలు మాత్రం మాయమైపోయినాయి, మట్టి దెబ్బలు మాత్రం అక్కడక్కడ పడుండాయి, ఇవి ఆయన నుంచి వచ్చినాయి అంటున్నారు సర్వే వాళ్ళు. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే తమరు వేసుకున్న మేకప్ ఉంటుంది కదా, అది తీసేసిన తర్వాత పడేసినట్టువే ఆ మట్టి దెబ్బలు. వాళ్ళకి నేను చెప్తే ఆశ్చర్యపోయారు. నువ్వు మళ్ళీ అనితా గారి గురించి మాట్లాడుతూ ఉండవు. నీ మేకప్ మొత్తాన్ని నగిరి నుంచి ఉన్న పళంగా బయటకు పంపించాలంటే 40 జేసీబీలు, 400 టిప్పర్లు, 4000 మంది కూలీలు, 40,000 గంటలు నిర్విరామంగా పనిచేస్తే తప్ప ఆ మేకప్ దెబ్బల్ని బయటికి తరలించే పరిస్థితే లేదు ఈరోజు. నువ్వు మళ్ళీ మేకప్ గురించి మాట్లాడతావా? ఏం మాట్లాడాలంటే వాళ్ళ గురించి? ఒక దళిత మహిళ హోమ్ మినిస్టర్ అయింది. నేను ఆవిడకి సెల్యూట్ కొడుతున్నా. ఎందుకంటే ఎంత కష్టపడి ఉంటే ఈరోజు ఈ స్థాయికి వచ్చి ఉంటుంది, ఎంత కష్టపడి ఉంటే ఈరోజు ఆ హోదాని ఆవిడికి దక్కుంటుంది. ఒక సాటి మహిళగా నువ్వు మాట్లాడే మాటలు ఇవి. ఏదైనా తప్పు జరుగుంటే నిలదీ, ప్రశ్నించో, ఎదిరించో, ఎక్కడ ఇది జరిగింది, అక్కడ అది జరిగింది అని అడుగు. అంతేగాని ఆడవాళ్ళు బట్టలు వేసుకోరా, అందులో చుడీదారు ఉండకూడదా, కాలు మీద కాలు వేసుకోకూడదా, ఏమన్నా మాట్లాడినా ఇది పద్ధతేనా? ఒక దళిత మహిళ ఈరోజు ఆంధ్రప్రదేశ్కి హోమ్ మినిస్టర్ అయింది. సెల్యూట్ కొట్టాలి ఆవిడకి. ఎంత స్వయం కృషి ఉండాలి, ఎంత పట్టుదల ఉండాలి, ఎంత సంకల్పం ఉండాలి. ఆ వయసులో ఆవిడ ఆ స్థానాన్ని అధిరోహించిందంటే మనకు అవన్నీ చేత కాదు కదా. కాబట్టి ఈ మాటను వెనక్కి తీసుకోవాలా. ఈ మేకప్లో కాలు మీద కాళ్ళు వేసుకోబట్టే కదా మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రజలు వేసుకొని పోయారు, ఏడబడేశారో కూడా తెలియదు. కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు Roja. Thank you so much.